నమస్తే రైతులందరికీ నమస్కారము. ఏపీ మరియు టిఎస్ ఈ రెండు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ మిరప తోటలలో ఆల్రెడీ ఒక స్టెప్పు క్రాప్ అనేది మొత్తం కూడా సెట్ అయిపోయింది. అయితే ప్రజెంట్ ఇప్పుడు ఈ మిరప తోటలలో చూసుకున్నట్లయితే ఈ పూత కాత రాకపోవడము, ఈ మొక్కలు అనేటివి మొత్తమే కొత్త చిగురు అనేది రాకపోవడము, అంతేకాదండి ఈ మిరప తోటలు అనేటివి మొత్తం కూడా ఈ మొద్దు బారిపోయి కనబడుతూ ఉన్నాయి. ఈ వీడియోలో మనం మాత్రము మార్కెట్లో అతి తక్కువ ధరలో దొరికే top three best growth promoters మందుల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక ఈ వీడియోని లైక్ చేసినట్లయితే తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. నెంబర్ వన్ జిబ్రెలిక్ యాసిడ్ నలభై శాతము. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక పది గ్రాముల చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ జిబ్రెలిక్ యాసిడ్ అనేది మిరప సాగులలో ఈ సమయంలో మొక్కలు అనేటి కొత్త చిగురు రావటానికి, అధిక పూత కాత రావటానికి ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. నెంబర్ టూ నైట్రోబెంజిన్ యాభై శాతం. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నైట్రోబెంజిన్ అనేది కూడా ఈ మిరప మొక్కలలో అధిక పూత కాత రావటానికి, కొత్త చిగురు రావటానికి ఇది ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. నెంబర్ త్రీ ట్రైకాంటనోల్ సున్నా పాయింట్ ఒక శాతము. ఇది కూడా ఈ మిరప సాగులలో ఈ మిరప మొక్కలు అనేటివి మంచి గ్రోత్ రావటానికి, సైడ్ బ్రాంచెస్ రావటానికి, మంచి పూత కాత రావటానికి ఇది ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక రెండు వందల ఎంఎల్ చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మూడు రకాల మందులలో మీరు ఏదో ఒక మందుని సమయంలో మీరు స్ప్రే చేసుకోండి. మీకు మంచి పూత కాత అనేది వస్తుంది. అలాగే కొత్త చిగురు రావటానికి కూడా ఇవి ఎక్కువగా ఈ సమయంలో ఉపయోగపడుతూ ఉంటాయి.